Hello friends, welcome back to my channel. విశ్వ ప్రేమించిన అమ్మాయి రాకతో బయటపడ్డ విశ్వ నిజస్వరూపం, విశ్వ చెంప పగలగొట్టిన అమూల్య. అసలు ఏం జరగబోతుంది తెలుసుకోవాలి అంటే ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే శ్రీవల్లి తన ఫోన్ తీసుకెళ్ళి అమూల్యకి ఇస్తుంది. అమూల్య, ఆ విశ్వ నీతో మాట్లాడతానని చాలా బాధపడుతున్నాడు, ఒకసారి మాట్లాడు అని అనగానే అమూల్య ఆలోచిస్తూ ఉంటుంది. అమూల్య ఒక్కసారి మాట్లాడు అని అనగానే అమూల్య సరే వదినా అని తన ఫోన్ తీసుకొని విశ్వతో మాట్లాడుతూ ఉంటుంది. చెప్పు విశ్వ అని అనగానే అమూల్య, ఏమైంది అమూల్య, ఎన్నిసార్లు ఫోన్ చేసినా ఫోన్ లిఫ్ట్ చేయడం లేదేంటి, అసలు ఏం జరిగింది అని అనగానే విశ్వ, వద్దు విశ్వ, నన్ను మర్చిపో అని అంటుంది. అది విని విశ్వ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటమూల్య ఏమంటున్నావు అని అనగానే, అవును విశ్వ, నేను మా అమ్మ నాన్నల మాట కాదని, మా అన్నయ్యల మాట కాదని నేను నిన్ను పెళ్లి చేసుకోలేను. నీ ప్రేమ కంటే నాకు మా నాన్న పరువే ముఖ్యం, అందుకే నన్ను మర్చిపో. నేను మా నాన్న చూపించిన అబ్బాయిని పెళ్లి చేసుకోవాలని నిర్ణయం తీసుకున్నాను అని అనగానే విశ్వ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇదేంటి ఈ అమూల్య ఇలా మాట్లాడుతుంది అని మనసులో అనుకుంటూ, ఏంటి అమూల్య అంటే నా ప్రాణాలు తీసుకోమని ఇండైరెక్ట్గా చెప్తున్నావా అని అనగానే విశ్వ, ఎందుకు అలా మాట్లాడుతున్నావు అని అంటుంది. లేకపోతే ఏంటమూల్య, నేనేంటో నీకు తెలీదా? ఇంతవరకు నేను ఏ అమ్మాయిని కూడా కన్నెత్తి చూడలేదు, అలాంటిది నిన్ను ప్రేమించాను, ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించాను, నువ్వే నా లోకం అనుకున్నాను. ఇప్పుడు నువ్వు నన్ను కాదంటే నేను చచ్చిపోవడం తప్ప వేరే మార్గం లేదు. నువ్వే ఆలోచించుకో అమూల్య, నువ్వు మీ నాన్న పరువు కాపాడతావో లేకపోతే నా ప్రాణాలు నిలబెడతావో నువ్వే నిర్ణయించుకో. రేపు రాత్రి మనం ఎలాగైనా వెళ్ళిపోయి పెళ్లి చేసుకుందాం అని చెప్పి విశ్వ అంటూ ఉంటే అమూల్య, విశ్వ ఒకసారి నేను చెప్పేది విను అని అంటుంది. లేదు అమూల్య, చెప్పాను కదా, నేను బ్రతికుండాలి అంటే నువ్వు నాతో రావడానికి ఒప్పుకోవాలి అని చెప్పి ఫోన్ కట్ చేస్తాడు. ఇక అమూల్య ఆలోచిస్తూ ఉంటుంది, ఏంటి విశ్వ ఇలా మాట్లాడుతున్నాడు, నిజంగా నేను విశ్వాన్ని పెళ్లి చేసుకోకపోతే విశ్వ చనిపోతాడా? ఇప్పుడేం చేయాలి, నాన్న పరువా విశ్వ ప్రాణమా అని అమూల్య చాలా బాధపడుతూ ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలోనే ఉదయం అవుతుంది. ఉదయం కాగానే అమూల్య వేదవతి దగ్గరికి వెళ్ళి, అమ్మ నా ఫ్రెండ్స్కి కార్డ్స్ ఇచ్చి వస్తాను అని అనగానే, అలాగేనమ్మా, ఎవరినైనా తోడు తీసుకెళ్తావా అని అంటూ ఉంటే, పర్వాలేదమ్మా, మా ఫ్రెండ్ ఇల్లు దగ్గరే కదా, నేను వెళ్ళి కార్డు ఇచ్చేసి వస్తాను అని చెప్పగానే, సరేనమ్మా జాగ్రత్త అని వేదవతి అంటుంది. ఇక అమూల్య తన ఫ్రెండ్కి కార్డు ఇవ్వడానికి రోడ్డుపై నడుచుకుంటూ వెళ్తూ ఉంటుంది. అలా వెళ్తూ కూడా విశ్వ గురించే ఆలోచిస్తూ ఉంటుంది. నిజంగానే నేను విశ్వతో వెళ్ళకుంటే విశ్వ చనిపోతాడో ఏమో, పాపం నా వల్ల విశ్వ ప్రాణాలు పోవడం నాకు ఇష్టం లేదు అని అమూల్య ఆ విషయం గురించే ఆలోచిస్తూ వెళ్తూ ఉంటే, ఇంతలోనే అమూల్య దగ్గరికి అటుగా వెళ్తున్న ఒక అమ్మాయి అమూల్యతో మాట్లాడుతూ ఉంటుంది. ఇక అమూల్యతో, సిస్టర్, ఈ ఫోటోలో ఉన్న అతన్ని మీరు ఎక్కడైనా చూసారా అని ఒక ఫోటోని అమూల్యకి చూపిస్తుంది. ఆ ఫోటోలో ఉన్న వ్యక్తిని చూసి అమూల్య ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇదేంటి, విశ్వ ఫోటో ఈ అమ్మాయి దగ్గర ఉందేంటి అని ఆలోచిస్తూ ఆలోచిస్తూ ఉంటే, చెప్పు సిస్టర్, ఇతన్ని ఎక్కడైనా చూసారా అని అనగానే, అన్నట్టు ఇతను మీకేమవుతాడు అని అడుగుతుంది. అప్పుడు ఇక ఆ అమ్మాయి ఏమవుతాడంటే ఏమని చెప్పాలి, పెళ్లి చేసుకుంటే భర్త అయ్యేవాడు, వీడు నన్ను ప్రేమ పేరుతో మోసం చేసి పారిపోయాడు అని చెప్పగానే అమూల్య ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి మీరు చెప్పేది నిజమా అని అనగానే, అవునండి, ఏ ఆడపిల్ల ఇలాంటి విషయాల్లో అబద్ధాలు చెప్పదు. నేను హైదరాబాద్లో చదువుకునేదాన్ని. రోజు కాలేజీకి వెళ్తూ ఉంటే నెల రోజుల క్రితం వీడు నాకు పరిచయం అయ్యాడు. నేను లేకుండా బ్రతకలేనని నా వెంట పడ్డాడు. నన్ను ప్రేమిస్తున్నానని చెప్పాడు. నేను కూడా వీడి మాటలు నమ్మి మోసపోయాను అని అంటూ ఉంటే అమూల్య షాక్ అయిపోతుంది. చివరికి నన్ను వాడుకొని నన్ను తల్లిని చేసి వాడు మాత్రం పారిపోయి ఈ ఊరు వచ్చాడని తెలిసింది అని చెప్తూ ఉంటే అమూల్య షాక్ అయిపోతుంది. ఏంటి మీరు చెప్పేది, ఇదంతా నిజమా అని అంటూ ఉంటే, చెప్పాను కదండి, ఏ విషయంలోనైనా ఆడపిల్ల అబద్ధం చెప్తుందేమో కానీ ఇలాంటి విషయాల్లో చెప్పదు కదా. వీడు నన్ను మోసం చేశాడు, నా కడుపులో పెరుగుతున్న బిడ్డకి వీడే తండ్రి అని చెప్పగానే అమూల్య షాక్ అయిపోతుంది. ఇవన్నీ అడుగుతున్నారంటే వీడెక్కడుంటాడో మీకు తెలుసు, చెప్పండి, వీడెక్కడున్నాడో చెప్పండి, వెళ్ళి వీణ్ణి అక్కడే తేల్చుకుంటాను అని అనగానే ఈ అమూల్య చాలా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. చెప్పడం కాదు, మిమ్మల్ని వాడి దగ్గరికి తీసుకెళ్తాను పదండి అని చెప్పి అమూల్య ఆ అమ్మాయిని నేరుగా భద్రావతి ఇంటికే తీసుకొస్తుంది. ఇక గేటు బయటే ఉండి, రేయ్ విశ్వ, భద్రావతి అందరూ బయటికి రండి అని గట్టి గట్టిగా అరుస్తూ ఉంటే ఇక అందరూ కూడా చాలా కంగారుగా బయటికి వస్తూ ఉంటారు. ఇటు రామరాజు కుటుంబం కూడా బయటికి వస్తుంది. అమ్మ అమూల్య, ఏమైందమ్మా? ఆ ఇంట్లో వాళ్ళతో మనకేంటి, ఇంత కోపంగా ఉన్నావేంటమ్మా అని అంటూ ఉంటే, నాన్న మీరాగండి, ఇక్కడ జరిగేది చూస్తూ ఉండండి, అంతే తప్ప మీరేం మాట్లాడకండి, నేను తేల్చుకోవాల్సిన విషయాలు చాలా ఉన్నాయి అని అంటూ ఉంటే అందరూ షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. ఇక భద్రావతి, ఏంటే అంత గట్టిగా అరుస్తున్నావు, ఏం జరిగిందేంటి అని అడగగానే, ఏం జరిగిందా, మీ మేనల్లుడి చేసిన ఘనకార్యం గురించి మీ అందరికీ తెలియాలి కదా, అందుకే అందరినీ పిలుస్తున్నాను అని అంటూ ఉంటే విశ్వ అందరూ కూడా షాక్ అయిపోతారు. ఏ అమూల్య, ఏం మాట్లాడుతున్నావు, నేనేం చేశాను అని అనగానే, ఏంట్రా మా నాన్న మా అన్నయ్యల్ని పెంచడం చేత కాదా, మీరు మాత్రం శుద్ధపూసలా అని చెప్పి అమూల్య అంటూ ఉంటే సేనాపతికి చాలా కోపం వస్తుంది. ఏయ్ ఏం మాట్లాడుతున్నావు అని అంటూ ఉంటే, మీ కొడుకు చేసిన ఘనకార్యం గురించే మాట్లాడుతున్నాను, మా అన్నయ్యల్నే వేలెత్తి చూపించి మా నాన్న గురించి నీచంగా మాట్లాడతావా? మా అన్నయ్యలు పద్ధతిగా ప్రేమించి పెళ్లి చేసుకొని సంతోషంగా ఉన్నారు, కానీ నీ కొడుకు మాత్రం ఒక ఆడపిల్ల జీవితాన్ని అన్యాయం చేసి దాన్ని తల్లిని చేసి వదిలేశాడు. అలాంటి నీచుడు నీ కొడుకు, అలాంటి పెంపకం నీది అని అంటూ ఉంటే ఇక సేనాపతి, విశ్వ అక్కడున్న వాళ్ళంతా కూడా షాక్ అయిపోతారు. ఇక విశ్వ అయితే అమూల్యకేమైంది అని కంగారు పడుతూ, ఏ అమూల్య ఏం మాట్లాడుతున్నావు అని అంటూ ఉంటే, ఇంకా అర్థం కాలేదారా, నువ్వు హైదరాబాద్లో ఒక అమ్మాయిని ప్రేమించి వాడుకొని మోసం చేసి పారిపోయి వచ్చావు కదా, ఆ విషయం గురించే మాట్లాడుతున్నాను అని అనగానే ఇక భద్రావతి, సేనాపతి, విశ్వ అందరూ కూడా షాక్ అయిపోతారు. ఇక భద్రావతి, ఏయ్ ఏం మాట్లాడుతున్నావు, మా మేనల్లుడు అలా చేయడం ఏంటి, వాడెప్పటికీ అలా చెయ్యడు అని అనగానే ఇక అప్పుడే అమూల్య రేఖ అని పిలుస్తుంది. ఇక ఆ అమ్మాయి అక్కడికి రాగానే ఆ అమ్మాయిని చూసి విశ్వ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇదేంటి, ఇది ఇక్కడికి ఎప్పుడొచ్చింది, అమూల్యాని ఎప్పుడు కలిసింది, అంటే నా గురించి మొత్తం అమూల్యకి చెప్పేసిందా అని విశ్వ చాలా కంగారు పడుతూ ఉంటాడు. ఇక ఆ అమ్మాయి అక్కడికి రాగానే విశ్వ టెన్షన్ పడుతూ ఉంటే, ఏంట్రా ఆ రేఖ వచ్చింది కదా చూడు, ఇప్పటికైనా గుర్తుపడతావేమో అని అంటూ ఉంటే ఇక విశ్వ, లేదు ఈ అమ్మాయి ఎవరో నాకు తెలీదు, తనకి నాకు ఎలాంటి సంబంధం లేదు అని అంటూ ఉంటే ఇక రేఖకి చాలా కోపం వస్తుంది. ఇక కోపంగా విశ్వ చెంప పగలగొడుతుంది. ఏంట్రా ఏం కూసావు, నాకు నీకు ఎలాంటి సంబంధం లేదా? నా పాటికి నేను మా అమ్మ నాన్నలు చెప్పినట్టుగా చదువుకుంటూ ఉంటే ప్రేమ పేరుతో నన్ను మోసం చేశావు. నేను లేకుంటే బ్రతకలేనని చెప్పి నన్ను చీట్ చేశావు. చివరికి నన్ను తల్లిని చేసి పారిపోయి వచ్చావు. నిన్ను బ్రతకనివ్వనరా అని ఇక రేఖ విశ్వని చెడామడా తిడుతూ ఉంటే ఇక అందరూ కూడా షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. ఈ విధంగా విశ్వ నిజస్వరూపం బయటపడబోతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.